హలో అండి, అందరికీ నమస్కారం. సృజన్ చిల్డ్రన్ హాస్పిటల్ వారి హెల్త్ అవేర్నెస్ ప్రాజెక్ట్లో భాగంగా నేను ఈరోజు మీకు గూని వెన్నెముక అనేటువంటి ఒక కథను చదివి వినిపించబోతున్నాను. ఈ కథ రచన పఠనం Dr kandepi Raniprasad. మరి కథలోకి వెళదామా? కథ పేరు గూని వెన్నెముక. మస్తిష్క భవన్లో గెట్ టుగెదర్ పార్టీ జరుగుతోంది. మెదడు శరీరంలోని అన్ని అవయవాలను ఆహ్వానించింది. ప్రతిరోజు పనులు చేసి చేసి అలసిపోతారు కదా, కాస్త హుషారుగా సరదాగా ఉంటుంది, రండి అందరం కలిసి మాట్లాడుకొని రిలాక్స్ అవుదాం అని మెదడు చెప్పింది. అలాగే అని అందరూ వస్తామన్నారు. కానీ గుండె మాత్రం నేను రాలేను, నేను ఒక్క సెకను కూడా ఆగలేను కదా, నా సంగతి మీకు తెలుసు కదా అన్నది బాధగా. గుండె చేసే పని గుర్తుకు వచ్చి, అవును నీకు విశ్రాంతి అనేది లేదుగా, ఏం చేస్తాంలే సరే అని మిగతా అవయవాలు జాలిగా చూశాయి. అందరిలా నాకు కూడా కొద్దిగా విశ్రాంతి ఉంటే బాగుంటుంది అనుకున్నది గుండె నిర్వేదంగా. మస్తిష్క భవన్కు ఒక్కొక్కరు తమ పరివారంతో చేరుకుంటున్నారు. ఒకరిని చూసి మరొకరు అభివాదం చేసుకుంటున్నారు. నువ్వెలా ఉన్నావు, నీకు వర్క్లోడ్ ఎలా ఉన్నది అని పలకరించుకుంటున్నారు. మెదడు మాత్రం ఇంకా రాలేదు. ఈ అవయవాలన్నిటికీ బిగ్ బాస్ మెదడే కాబట్టి అందరూ భయంగా వచ్చారు. బాస్ మాట వినకపోతే కష్టాలు వస్తాయని అందరికీ భయం. ఊపిరితిత్తులు రొప్పుతూ రోజుతూ వస్తున్నాయి. మధ్య మధ్యలో దగ్గుకుంటూ వచ్చాయి. నమస్కారం, అందరూ బాగున్నారా అంటూ పలకరించాయి. నువ్వేంటి నగరంలో ఉంటావు కదా, అయినా అనారోగ్యంగా ఉన్నావేంటి అని కాలేయం అడిగింది. నగరంలో ఉన్నాను కాబట్టే కాలుష్యంతో బతుకుతున్నాను. పరిశ్రమలు, వాహనాల కాలుష్యంతో మసిబారిపోయాం మేము అంటూ ఊపిరితిత్తులు నిరాసక్తంగా సమాధానమిచ్చాయి. అందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వెన్నెముక వంగిపోయి నడుస్తూ వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా దానిని చూశారు. నువ్వు నిటారుగా ఉంటావు కదా, అలా వంగిపోయావేంటి, ఏమైంది నీకు అంటూ ఆప్యాయంగా మూత్రపిండం, మూత్రాశయం, క్లోమం, థైరాయిడ్ గ్రంథి అడిగాయి. వారి ప్రేమపూర్వక మాటలకు వెన్నెముక కదిలిపోయింది. ఎవరికైనా తన కష్టాన్ని గుర్తించే మిత్రులున్నారని అర్థమైనప్పుడు కళ్ళు చెమ్మగిల్లుతాయి. అలాగే వెన్నెముక కూడా కళ్ళు చెమర్చింది.
ఏం చెప్పమంటారు నా బాధ? నేను ఈ మధ్య ఇలాగే బతుకుతున్నాను. పూర్వకాలంలో వలె నిటారుగా ఉండడం లేదు. వంగిపోయి నడవలేక నడవలేక నడుస్తున్నాను. నా బాధలు ఏమని చెప్పమంటారు అని బాధగా అన్నది వెన్నెముక. జంతువులలో ఉన్నప్పుడే బాగున్నాను అనుకుంటాను. అవి చతుష్పాదులు కాబట్టి అడ్డంగా ఉన్నా కూడా ఆరోగ్యంగానే ఉన్నావు. మరిప్పుడేంటి నీ కష్టాలు అని క్లోమం సముదాయింపుగా అడిగింది. జంతువుల్లో ఉన్నప్పుడు చెట్ల మీద నుంచి పడితే వెన్నుపూసలు విరిగేవి. మనుషుల్లో ఉంటే బాగుంటుంది అనుకున్నాను. ఇప్పుడు ఆ కోరిక తీరింది, కానీ కష్టాలు మారలేదు అని వెన్నెముక మాట్లాడుతూ ఉండగానే, మరి ఇంకేమిటి నీ కష్టం? మాకులాగా నీకు కాలుష్యం సమస్య లేదుగా అని ఊపిరితిత్తి అడిగింది. అవును మిత్రమా, నీ వల్లే నాకు కాలుష్య సమస్య లేదు. కానీ ఈ మధ్య పిల్లలందరూ కాన్వెంట్లలో చదువుతున్నారు కదా. వారు స్కూళ్లకు బండెడు పుస్తకాలను బ్యాగుల్లో వేసుకొని మోసుకుంటూ వెళ్తున్నారు. అందుకే నాపై భారం పడి వంగిపోతున్నాను. నా మీద ఎంత బరువు వేస్తున్నారో, గాడిదలు కూడా నా అంత బరువు మొయ్యవు తెలుసా అంటూ కొత్త విషయం చెప్తున్నట్లుగా మొదలుపెట్టింది వెన్నెముక. అవునా, అంత బరువు వేస్తున్నారా అని ఆశ్చర్యంగా థైరాయిడ్ అడిగింది. బరువే కాదు మిత్రమా, నా కళ్లకు హోంవర్కులు కూడా ఎక్కువే ఇస్తారు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక నిద్రపోయేదాకా వంగి పుస్తకాల మీద పడి రాస్తూనే ఉంటారు. ఆటలు ఆడుకోవడం లేదు, సరదాగా ఉండడమే లేదు, నవ్వడం లేదు, నవ్వించడం లేదు అని వెన్నెముక చెప్తుండగా మెదడు లోపలికి వచ్చింది. పిల్లల కష్టాల గురించి నాకు తెలుసు. వాళ్ళ చదువు వల్ల నేనేగా బాధపడేది. నా శరీరం చిట్లిపోతుందేమో అనిపిస్తుంది. నా తల పగిలేలా చదువుతూ ఉంటారు. ఉత్సాహం ఉల్లాసం లేకుండా ఎప్పుడూ నాకు పని పెడుతూ ఉంటారు. నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి అని మెదడు కూడా అనేసరికి మిగతా అంగాలన్నీ ఆశ్చర్యంగా మొదలు మొహం పెట్టాయి. ఏమిటి బాస్, నీకు కూడా బాధలున్నాయా? మీరు సంతోషంగా ఉన్నారని మేమంతా అనుకుంటున్నాం. మిమ్మల్ని విసిగిస్తే చాలా సమస్యలు వస్తాయి కదా అని అవయవాలన్నీ మూకుమ్మడిగా అన్నాయి. అవును, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. వాటిని అధిగమించి పని చేసుకుంటూ వెళ్ళాలి. సరే, ఇంతకీ వెన్నెముక కష్టాలు విందాం, ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో చూద్దాం అంటూ వెన్నెముక వైపు తిరిగి, చదువుకునే వయసు దాటిపోయాక నీ కష్టాలు పోతాయిగా, అప్పటి నుంచి హాయిగా ఉండొచ్చు కదా అన్నది మెదడు.
లేదు బాస్, చదువు అయిపోయాక అందరూ కంప్యూటర్ ఉద్యోగాలే చేస్తున్నారు. రోజంతా కంప్యూటర్ ముందే కూర్చుంటారు. దాంతో ఇంకా వంగిపోతున్నాను. చదువుకునే పిల్లలు రాత్రిపూటైనా నిద్రపోతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తూనే ఉంటారు. అందుకే నా ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు. ఈ కాలపు చదువులు ఉద్యోగాలు నాకు చేటు తెచ్చేందుకే వచ్చాయి అంటూ గూనితో వంగిపోయిన వెన్నెముక మనసులోని బాధను వెళ్ళగక్కింది. అయ్యో బాధపడకు మిత్రమా, అందరికీ కష్టాలున్నాయి. నాకు కూడా అయోడిన్ తక్కువగా తీసుకోవటం వలన గాయిటర్ వ్యాధి వస్తున్నది. ఏం చేస్తాను చెప్పు అంటూ థైరాయిడ్ గ్రంథి ఓదార్చే ధోరణితో చెప్పింది. అంతేకాదు మిత్రమా, ఈ మధ్య మహిళలు సాధారణ కాన్పుకి ఒప్పుకోవడం లేదు. కొంతమంది సాధారణ ప్రసవాలు జరగటం లేదు. ఏది ఏమైనా సిజేరియన్ ద్వారానే బిడ్డను కంటున్నారు. దాదాపు 95% మందికి ఆపరేషన్లే జరుగుతున్నాయి. ప్రసవ నొప్పులు పడటానికి మహిళలు ఇష్టపడటం లేదు, పొట్టలు కోయించుకోవటానికే ఇష్టపడుతున్నారు అని వెన్నెముక ఆవేశంగా చెప్తూ ఉంది. మూత్రపిండం మధ్యలో ఆపి, మహిళలు ఆపరేషన్లు చేయించుకుంటే నీకేం కష్టం? నీ బాధను చెప్పమంటే మనుషుల సంగతి చెప్తావేంటి అని అడిగింది. అది కాదు మిత్రమా, నేను చెప్పేది పూర్తిగా విను. మహిళలు ఆపరేషన్ చేయించుకుంటే కష్టమంతా నాకే. ఎందుకంటారా? ఆపరేషన్ కోసం మత్తు ఇవ్వాలి కదా, మత్తు ఇచ్చేది వెన్నెముకకే కదా. ఆ తర్వాత నొప్పులు వచ్చేది నాకే. జీవితాంతం నేను బాధపడుతూనే ఉండాలి. మత్తు ఇవ్వడం ద్వారా వచ్చే కష్టాలని నేనే భరించాలి. అందుకే నా బాధల్ని విన్నవించుకుంటున్నాను అని తన కష్టాన్ని వివరించింది వెన్నెముక. ఓహో, అదా సంగతి, నాకు అర్థం కాలేదు. అందుకే నువ్వేదో అనవసర విషయాలు చెప్తున్నావు అనుకున్నాను. నన్ను క్షమించు మిత్రమా, నిన్ను అపార్థం చేసుకున్నందుకు అని మూత్రపిండం అన్నది. ఇంకా ఇప్పుడు ఫోన్లు బాగా వాడుతున్నారు. తల వంచి చూస్తూనే ఉంటారు, లేదా బండి నడుపుతూ మెడలో ఫోన్ ఇరికించి మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి పనుల వల్ల మెడలో ఉండే వెన్నుపూసలు అరిగిపోయి స్పాండిలైటిస్ అనే వ్యాధి వస్తోంది. మానవులు చేసే అనేక తప్పిదాల వల్లనే మనకి కష్టాలు వస్తున్నాయి. అంతేకాక కాల్షియం ఉండే ఆహారాన్ని తీసుకోకపోవడం వల్ల గూని సమస్య వస్తున్నది అంటూ వెన్నెముక తన కష్టాలన్నీ ఏకరువు పెట్టింది.
సరే, దీనికి ఒక పరిష్కారం ఆలోచిద్దాం కానీ ఈరోజైతే అందరం సంతోషంగా గడుపుదాం అని మెదడు అనగానే అందరూ మామూలు స్థితికి వచ్చారు. ఇలా మనం కలవటం వల్లనే మన బాధలు వెళ్ళబోసుకుంటున్నాం, పరిష్కారాలు తెలుసుకోగలుగుతున్నాం. మన బాస్ ఏదో ఒక పరిష్కారం చూపిస్తారులే అంటూ అందరూ మాటల్లో మునిగిపోయారు. వెన్నెముక కూడా వాళ్లతో కలిసిపోయింది. ధన్యవాదాలండి.